సో ఈ నెల ముప్పైన ఈ నెల ముప్పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల తిరుగుబాటు అయితే చేయబోతున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు అయితే నిరసన కార్యక్రమాలు అయితే చేయబోతున్నారు. యూపీఎస్కు వ్యతిరేకంగా నిరసనలు ప్రదర్శనలు అయితే ముప్పైన ఉంటాయని చెప్పేసి యూటీఎఫ్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించకుండా, సిపిఎస్ను రద్దు చేయకుండా కేంద్రం కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ పథకాన్ని యూపీఎస్ను తీసుకురావడం తీవ్ర ఆక్షేపణీయమని చెప్పేసి ఏపీ ఐక్య ఉపాధ్యాయ సమాఖ్య పేర్కొంది. ఇక మోదీ సర్కార్ నిర్ణయానికి నిరసనగా ఈ నెల ముప్పైన అన్ని మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు చేపడతామని సోమవారం సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే వెంకటేశ్వర్లు కేఎస్ ఎస్ ప్రసాద్ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. సిపిఎస్ కంటే యూపీఎస్ మెరుగైందా మెరుగైందంటూ కేంద్రం అంకెల గారడీ చేస్తుందని కూడా విమర్శించారన్నమాట. సో ఏది ఏమైనా ముప్పయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే జరగబోతున్నాయి. ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.